Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిలోని వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఎస్బీఎస్ఆర్ నెల్లూరు జిల్లా తెట్టు గ్రామంలో ఆపద్ బాంధవ సేవా ట్రస్ట్ అధ్యక్షులు దామా మధుసూదన్ రావు ఏర్పాటు చేసిన వృద్ధాశ్రమను సందర్శించి పరిస్థితిని పరిశీలించడం జరిగింది. గౌరవ అధ్యక్షులు ఎస్కే బాషా, మీకోసం సేవా సంస్థ అధ్యక్షులు రాయపాటి దిలీప్ కుమార్లు ప్రసంగిస్తూ మధుసూదన్ రావు ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ను స్థాపించి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ మనసున్న దాతల సహకారంతో ప్రతిరోజు ఒక పేదవానికైనా కడుపు నింపాలనే మంచి సంకల్పంతో అన్నదానము, ఉచిత ఆరోగ్య శిబిరములు, సేవా కార్యక్రమాలు చేస్తూ మరియు వృద్ధాప్యంలో ఆలనా పాలనా సరైన సౌకర్యం లేక ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడుతున్న వారికి తెట్టు గ్రామంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో వృద్ధాశ్రమము ఏర్పాటు చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపడం సంతోషకరం, అభినందనీయమని తెలిపారు. పై కార్యక్రమంలో రత్నమ్మ ఫౌండేషన్ ఎంవి ప్రసాదరావు, జాగో సంస్థ Sheikh Zameer, time to help N Ramesh, Otturu Mastanaiah, P M P తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో హైవేకి పక్కనే ఉన్నటువంటి ఒక మంచి బిల్డింగ్ తీసుకొని అక్కడ వారిని ఉంచాలని చెప్పిన మంచి ఉద్దేశంతో మంచి ఆహ్లాదకరమైన మునుపటి కంటే బాగుండే స్థలం తీసుకొని ఇల్లు తీసుకొని వాళ్ళందరినీ ఇక్కడ చేర్చడం జరిగింది. సో ఈ క్రమంలో మేమందరం స్వచ్ఛంద సేవా సంస్థలం అందరం కలిసి అన్నకి సపోర్టుగా ఇక్కడికి వచ్చి అన్నకి ఒక భరోసానిస్తూ, ప్లస్ అది కూడా కాకుండా అన్న చేసే సేవ మామూలు సేవ కాదు. నా వాస్తవం చెప్పాలంటే సమాజంలో చాలా తక్కువ మంది అంత మంచి హృదయం కలిగి ఉంటారు. సో అటువంటి హృదయంతో వృద్ధులకి సేవ చేయాలనే ఒక మంచి సంకల్పంతో తన కుటుంబాన్ని మొత్తాన్ని వాళ్ళ వారి యొక్క సేవ కోసం వినియోగించడం, వాడడం అనేది చాలా గొప్ప విషయం. సో ఈ క్రమంలో మేమైతే చాలా గర్వపడుతున్నాం అన్నలాంటి వ్యక్తితో పరిచయం ఉండడం. సో ఈ ఈ ఆశ్రమానికి మాతో పాటు మా గౌరవ అధ్యక్షులు ఖాదర్ బాషా అన్న, అదేవిధంగా జాగో సంస్థ చైర్మన్ జమీర్ జమీర్ భాయ్, అదేవిధంగా help to time to help Ramesh గారు, అదేవిధంగా రత్తమ్మ సేవ ట్రస్ట్ చైర్మన్ ప్రసాద్ సార్ గారు, అదేవిధంగా మరి ఆర్ఎంపీగా ఉంటూ తను కూడా నేను కూడా సేవలో ఉండాలా, సేవ సేవ చేయాలనే మంచి ఉద్దేశంతో అల్లూరు నుంచి వచ్చిన మస్తాన్ రావు గారు, వీళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ వీరికి సేవ చేయడంలో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అన్న చేస్తున్న సేవని మేము హర్షిస్తూ మరి ఒకసారి మేము ఈ ఆశ్రమానికి తెట్టుకి సమ సమీపంలో ఉన్నటువంటి ఈ ఆశ్రమానికి మళ్ళీ ఒకసారి వచ్చి వీళ్ళందరికీ కావాల్సిన ఏమన్నా ఉంటే మేము మా తరపు నుంచి మేము సహాయం చేస్తామని చెప్పని సెలవు తీసుకుంటాం.
స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులైన అందరం కూడా మధుసూదనరావు గారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకి మా యొక్క ప్రేమాభిమానాలు ఇప్పుడు ఉంటున్నాయి. అదేవిధంగా మరి ఏలూరుపాడు నుంచి తెట్టు గ్రామానికి మార్చిన తర్వాత వృద్ధాశ్రమాన్ని ఒకసారి పరిశీలించి అక్కడ పోయి అక్కడ ఉన్నటువంటి మరి ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కొంతమంది గ్రామానికి కూడా సొంత గ్రామాలకు పోయి ఉన్నారు. వాళ్ళు కూడా త్వరలో వచ్చేస్తున్నారు. అక్కడ పరిస్థితిగతులు కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. మరి సేవాభావం చేయాలంటే అది అందరికీ పని పనే కాదు, అది హృదయపూర్వకంగా చేయాలి. అందరి మన్ననలు పొందాలి, వారి జీవితాలు వెలుగు నింపాలి. మరి వృద్ధాప్యంతో పైకి లేని వాళ్ళు, సరైనటువంటి సౌకర్యం లేని వాళ్ళు, మరి వారు వారి పనులు వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో అటువంటి వాళ్లకు వృద్ధాశ్రమం ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ ఇటువంటి వాళ్ళని హక్కులు చేర్చుకోవాలి. మరి వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు, ప్రేమాభిమానాలు పంచాలనే మంచి సంకల్పంతో ఇస్తున్న మంచి కార్యక్రమానికి మా స్వచ్ఛంద సంస్థలు అందరం కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ మధుకి, మధు కుటుంబ సభ్యులకి మరి శక్తి, యుక్తి అన్నీ కూడా ఆ భగవంతుడు కల్పించాలని, ఎక్కడైనా సరే ఒక చిన్న ప్రమాదం జరిగితే ఆ ప్రమాదంలో ఉన్న వ్యక్తిని దగ్గరికి పోయి చూడాలన్నా కూడా మనం ఎరగడ చేసేటటువంటి పరిస్థితి. అటువంటి పైకి లేని వాళ్ళు మరి ఎంతో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతున్నటువంటి వ్యక్తుల దగ్గరికి పోయి వారికి సేవ చేయటం అంటే చిన్న విషయం కాదు. కాబట్టి మధుసూదన్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.